ఇక్కడ ఒక విషయం మీకు నేను స్పష్టం చేయదలుచుకున్నాను. 10 ఏళ్లలో కేసీఆర్ అనేటువంటి ముఖ్యమంత్రి ఒక్కసారి అంటే ఒక్కసారైనా అఖిలపక్ష సమావేశం కానీ, వారితో ఉన్నటువంటి మిత్రపక్ష సమావేశం కానీ, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కానీ సంప్రదించినారో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చరిత్ర తిరిగేసుకుందాం. 10 ఏళ్ళలో జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏకపక్షమే.
ఆయన మీలాగా చెప్పలేదు సార్ అసెంబ్లీలో.
ఏమని
పిలుస్తాం, అందరిని పిలుస్తాం, అందరి అభిప్రాయాలు తీసుకుంటాం, చెప్తాం.
డెఫినెట్గా ఈరోజు ఏదైతే మేము ఎన్నికల ముందు చెప్పినా ఇప్పుడు అదే చేస్తూ ఉన్నాం, భవిష్యత్తులో అదే చేస్తాం. సమిష్టి నిర్ణయం ఉంటుంది. అంటే కేసీఆర్ గారు నిద్రలేచి ఏదనుకుంటే అది జీవోగా మారేది. మా దగ్గర అట్లా కాదు. మాకు క్యాబినెట్ ఉంది, క్యాబినెట్ మంత్రులతో చర్చిస్తూ ఉన్నారు, పార్టీ విధానం ఉంది, పార్టీ పెద్దలతో చర్చిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయంలో సమిష్టి నిర్ణయం, అది అందరితో చర్చించిన తర్వాతే చేస్తూ ఉన్నారు. గేయాన్ని రాష్ట్ర గేయంగా మార్చడానికి 10 రోజులుగా శ్రమ పడుతూ ఉన్నారు. రకరకాల కళాకారులతో, రకరకాల పెద్దలతో, వివిధ పార్టీలతో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇదో కలెక్టివ్నెస్ ఉండాలి. తెలంగాణ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరి సొత్తు, అందరు కలెక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా నిజమైన ప్రజాస్వామ్యతంగానే ప్రభుత్వం నడుస్తుంది. డిక్టేటర్షిప్ ఉండదు రాష్ట్రంలో, ఏకఛత్రాధిపత్య పాలన ఉండదు.